సార్, చాలా మందికి SARFAESI Act అంటే తెలీదు. యూజువల్లీ బ్యాంకర్స్ ఎప్పుడైనా ఇళ్ళ పైన కానీ లేకపోతే స్థలాల పైన కానీ కమర్షియల్ స్పేసెస్ పైన కానీ లోన్స్ ఇచ్చినప్పుడు అవతల వ్యక్తి ఎవరైతే బారోవర్ ఉన్నారో, అప్పు తీసుకున్న వ్యక్తి రీపే చేయలేని పరిస్థితుల్లో వెంటనే బ్యాంకర్స్ డిఆర్టీకి మూవ్ అవుతారు. ఆ డెట్ రికవరీ ట్రిబ్యునల్కి వెళ్ళక ముందు వీళ్ళకి SARFAESI Act through notices పంపిస్తారు. మీకు ఇంకా 45 డేస్ టైం ఉంది, ఒక 45 రోజులు టైం ఉంది, మీరు ఇల్లు ఖాళీ చేయండి, ఉన్న పలంగా ఇక్కడ నుంచి బిజినెస్ని ఎస్టాబ్లిష్మెంట్ని కూడా తీసేయాలి అన్నప్పుడు వాళ్ళకి ఎటువంటి లీగల్ రెమెడీ ఉంటుంది సార్?
బేసిక్గా సెక్షన్ 14 అని ఒకటి ఉంటుందండి, which is most dangerous in this process of auctioning the house. అంటే ఇల్లు ఆక్షన్ వేసే ముందు, వేలంపాట వేసే ముందు సెక్షన్ 14 అని ఒకటి నోటీస్ వస్తే, ఆ నోటీస్ వచ్చిందంటే మాత్రం ఖచ్చితంగా వాళ్ళకు 15 రోజుల్లో పోలీస్ వాళ్ళ హెల్ప్ తీసుకొని మరీ మీ ఇంటికి వచ్చి ఆ ఇల్లుని హ్యాండ్ ఓవర్ చేసుకునే ప్రయత్నం చేస్తారు. ఈ సెక్షన్ 14 ముందు 13(2), 13(4) అని రెండు నోటీసులు వస్తాయి. ఆ నోటీసులు వచ్చినప్పుడే మీరు ఒక మంచి అడ్వకేట్ని అప్రోచ్ అయ్యి స్టే ఆర్డర్కి వెళ్ళి ఫస్ట్ స్టే తెచ్చుకొని ఆ తర్వాత మీరు ఎలా కట్టాలి ఏంటి అనేది ప్లాన్ చేసుకుంటానికి మీకు కొంచెం ఊపిరాడే టైం దొరుకుతుంది.
Okay.
కాబట్టి దయచేసి మీరు ఈ నోటీసులు వచ్చినప్పుడు కోర్టుని అప్రోచ్ అవ్వమని నేను చెప్తున్నాను.
Okay sir, thank you.